దేవుడు ఎవరిని విడిచిపెట్టడు, ఆయనకు పక్షపాతం లేదు. ఎందుకంటే ఆయన ఒక నీతిమంతుడు కాబట్టి. పాపం చేసిన వాడిని దేవుడు విడిచిపెట్టడు. మీరు అనుకుంటున్నారు కావచ్చు, తప్పు చేసిన వాడు మంచినే బ్రతుకుతున్నాడు కాదా నువ్వు అనుకోవచ్చు. కానీ పాపం చేసిన వానికి ఒక సమయం ఉన్నది. ఆ సమయంలోనే దేవుని శిక్ష వాని మీదకి వస్తుంది. చాలామందికి రోగాలు ఉంటాయి, వ్యాధులు ఉంటాయి. ఈ వ్యాధి రోగం ఎలా వచ్చిందంటే ఒకటి పాపం మూలంగానే వచ్చింది. కనుక వాడు వ్యాధిని అనుభవిస్తున్నాడు, దేవుని శిక్షను కూడా అనుభవిస్తున్నాడు. ఒకవేళ వాడు చనిపోయినా కూడా దేవుణ్ణి దేవుడు వాణ్ణి నరకంలో పడవేస్తాడు. ఎందుకో తెలుసా? దేవుడు నీతిమంతుడు గనక పాపులు దేవుని సన్నిధిలో నిలవలేరు. కనుక మీరేం బాధపడకండి. వీలైనంత వరకు పాపము చేయకుండా జాగ్రత్త పడండి. ఈ లోకంలో చాలామంది చాలా మార్గాలు ఎంచుకొని డబ్బు సంపాదించి గొప్పవారైపోతున్నారు. వారిని చూసి నువ్వు వ్యసన పడకు. వారికి ఒక రోజు తీర్పు తీర్చబడుతుంది. ఆ రోజు వారిని నిత్య నరకాగ్నిగుండములో పడవేస్తారు దేవదూతలు. కనుక బ్రతికిన రోజులు పరిశుద్ధంగా జీవించడానికి ఇష్టపడు. నీతిగా, యథార్థముగా అన్ని విషయంలో దేవుని మెప్పును పొందేలాగా జీవించండి.